హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ప్రయోజనాలు కలిగిన యాపిల్, బీట్రూట్, క్యారెట్తో జ్యూస్ అయితే చూపించబోతున్నానండి. ఈ జ్యూస్ తాగటం వల్ల మనకి బ్లడ్ బాగా పెరుగుతుంది, అలాగే లివర్ని కూడా క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ జ్యూస్ మనం నెల రోజుల పాటు ఉదయాన్నే ఒక గ్లాస్ డైలీ తీసుకున్నామంటే కనుక మన స్కిన్ గ్లోగా రావడానికి, అలాగే పింపుల్స్ని తగ్గించడానికి, మనకి కొలెస్ట్రాల్ని తగ్గించి బరువు తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి జ్యూసు. అలాగే గుండె ఆరోగ్యంగా ఉండడానికి క్యారెట్ వల్ల మనకి కంటి చూపును మెరుగుపరచడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మన జీర్ణశక్తిని, ఇమ్యూనిటీని కూడా మెరుగుపరుస్తుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ జ్యూస్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేనైతే రెండు క్యారెట్లు తీసుకున్నానండి. తర్వాత ఒక బీట్రూట్ని కూడా తీసుకోవాలి. ఇవి రెండు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని మనం పైనున్న పీల్ అంతా తీసేసుకోవాలన్నమాట. ముందుగా మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలండి. అదేంటంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు, అలాగే బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ బీట్రూట్ని కొంచెం తగ్గించి తీసుకుంటే మంచిదన్నమాట. ఈ క్యారెట్ని, బీట్రూట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. అదే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకి మిక్సీలో మిక్స్ అయిన తర్వాత జ్యూస్ మెత్తగానే అయిపోతుంది, కానీ అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉండిపోతాయి, తాగేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మనం యాపిల్ని కూడా పైన ఉన్న పీలంతా తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇందులోకి స్వీట్ కోసం మూడు ఖర్జూరాలను తీసుకుని అందులో ఉన్న సీడ్స్ తీసేసి ఇందులో వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఖర్జూరాలను వేసుకోవచ్చండి, స్వీట్ కావాలనుకుంటే. స్వీట్ అవసరం లేదనుకుంటే ఇవి వేసుకోకపోయినా పర్లేదు. మీ దగ్గర తేనె ఉన్నా వేసుకోవచ్చు, అలాగే పటిక బెల్లం ఉన్నా కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్గా అలాగే పట్టుకుంటే మనకి మిక్సీ అవ్వదనమాట. అందుకని మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల చాలా స్మూత్గా పేస్ట్ లాగా అయితే మిక్స్ అయిపోతుందండి. మనం ఇప్పుడు ఇది గ్లాసులోకి సర్వ్ చేసేసుకుందాం. మీరు డైరెక్ట్గా అలాగే తాగేయగలము అనుకుంటే అలానే తాగేయచ్చు, లేకపోతే ఇది ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకుని కూడా తాగొచ్చు అనమాట. స్ట్రైనర్లో వడకట్టుకునే పిప్పంతా బయట పడేసే కంటే మనం అలాగే డైరెక్ట్గా తాగేస్తే అన్ని పోషకాలు మన కడుపులోకి వెళ్ళి మన బాడీకి అన్ని పోషకాలు అందుతాయి. చూసారు కదండి, ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఏబీసీ జ్యూస్ అని కూడా అనొచ్చండి దీన్ని. A for apple, B for beetroot, C for carrot. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ జ్యూస్ని అస్సలు మిస్ కావద్దండి. డైలీ కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే ముందే ఈ జ్యూస్ని తీసుకుంటే కనుక చాలా మంచిదండి. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదండి. ఈ జ్యూస్ని ముసలి వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. అయితే ఆలస్యం చేయకుండా ఈ జ్యూస్ని ఇప్పుడే ప్రిపేర్ చేసుకుని తాగేసేయండి. అలాగే తాగిన తర్వాత కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.